Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క వీడియో ద్వారా ఆదికాండము ఆరవ అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో ఉన్నటువంటి ఆ డౌట్ను క్లారిఫై చేద్దాం. ఏమిటి ఆ డౌట్ అని మనం ఆలోచన చేస్తే, దేవుని కుమారులు నరుల కుమార్తెలతో వివాహం చేసుకున్నట్లుగా, వారి మనసుకు నచ్చినటువంటి స్త్రీలను వివాహం ఆడినట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. దేవుని కుమారులంటే ఎవరు? మరి నరుల కుమార్తెలు వివాహం చేసుకోవడం ఏంటి? అసలు ఇక్కడ జరిగినటువంటి ఆ యొక్క వృత్తాంతాన్ని జాగ్రత్తగా గమనిద్దాం. ఈ యొక్క దేవుని కుమారులంటే ఎవరు, అసలు నరుల కుమార్తెలంటే ఎవరు అనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా మనం స్పష్టంగా తెలుసుకుందాం. చాలామందికి దేవుని కుమారులంటే సాక్షాత్తు దేవుని దూతలేమో, మరి దేవుని దూతలే వచ్చి నరుల యొక్క కుమార్తెలను వివాహం చేసుకున్నారేమో అని చాలామంది అభిప్రాయపడతారు. కానీ ఈ వీడియో ద్వారా అసలైన విషయాన్ని మనం అర్థం చేసుకుందాం. అందరూ ఒకసారి బైబిల్ గ్రంథాన్ని తెరిచినట్లయితే ఆదికాండము ఆరవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు చదువుదాం. నరులు భూమి మీద విస్తరింపను ఆరంభించిన తర్వాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి వారందరిలో తమకు మనసు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకొనిరి. అప్పుడు చూడండి, ఆదికాండం ఆరవ అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో దేవుని కుమారులు నరుల కుమార్తెలను చూచినప్పుడు వారికి మనసు వచ్చినటువంటి, వారి మనసుకు నచ్చినటువంటి స్త్రీలను వివాహం చేసుకున్నారట. అసలు ఇక్కడ దేవుని కుమారులు అంటే ఎవరు అని మనము అర్థం చేసుకోగలిగినట్లయితే, మరి యోబు గ్రంథము ఒకటవ అధ్యాయము ఆరో వచనం చదువుదాం. దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకే వచ్చిన దినమొకటి తటస్థించును, ఆ దినమున అపవాదియగువాడు వారితో కలిసి వచ్చును. ఇక్కడ దేవదూతలు అని ఫుట్ నోట్లో ఏమని వ్రాయబడి ఉన్నదంటే దైవ కుమారులు అని చెప్పి. చాలామంది ఈ వచనాన్ని చూపించి దైవ కుమారులు అనగా దేవుని యొక్క దూతలే ఆనాడు నరుల యొక్క కుమార్తెలను వివాహం చేసుకున్నారని చాలామంది అంటా ఉంటారు. కానీ వాస్తవానికి మనం గమనించినట్లయితే దేవుని దూతలు వివాహం ఆడడానికి అనుమతి లేదు. నిజముగా ఆ దేవుని దూతలు ఎల్లప్పుడూ కూడా గాన ప్రతిగానముల చేత దేవుణ్ణి స్తుతించుచు దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ ప్రకారం వారు ముందుకు నడవాలి. కానీ వివాహ బంధం అనేది వారికి లేదు. కాబట్టి ఒకసారి ఈ యొక్క బైబిల్ గ్రంథం ద్వారానే మనకి సమాధానం వస్తుంది. ఆ వచనాన్ని మనం బైబిల్ గ్రంథంలోనే చూద్దాం. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై ముప్పై ఒకటి వచనాలు చదువుదాం. పునరుద్ధానమందు ఎవరును పెండ్లి చేసుకొనరు, పెండ్లికియ్యబడరు, వారు పరలోకమందున్న దూతల వలె ఉందురు. ఇరవై తొమ్మిదవ వచనం నుంచి చదువుదాం. అందుకు యేసు, లేఖనములను గాని దేవుని శక్తిని గాని ఎరుగక మీరు పొరబడుచున్నారు. పునరుద్ధానమందు ఎవరును పెండ్లి చేసుకొనరు, పెండ్లికియ్యబడరు, వారు పరలోకమందున్న దూతల వలె ఉందురు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ మనము జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే పరలోకమందు దూతల వలె ఉందురని దేవుడు అక్కడ సంబోధిస్తున్నారు. దూతల వలె అంటే మరి పెండ్లికి ఇవ్వబడరు, పెండ్లి చేసుకొనరని స్పష్టంగా పైన వచనాల్లో మనం చూస్తున్నాం. పునరుద్ధానమందు మరి పెండ్లి చేసుకొనరు, పెండ్లికి ఇవ్వబడరని ఆ వాక్యంను చెప్తూనే దేవుడు అక్కడ మాట్లాడుతున్న మాట, పరలోకమందు దూతల వలె ఉందురు. అనగా ఈ దూతలు అక్కడ వివాహం చేసుకున్నట్లుగా పరలోకమందు దూతల వలె అంటే వారు పెండ్లి చేసుకున్నారని ఇక్కడ మనకి స్పష్టంగా అర్థమవుతుంది. వివాహానికి ఎవరని వారు ఎంతగానో దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ ఎంతో చక్కగా గాన ప్రతిగానముల చేత దేవుణ్ణి స్తుతించేటువంటి బాధ్యత దేవుడు దేవుని దూతలకి ఇచ్చారు. కానీ వివాహం చేసుకోవడానికి వారికి అనుమతి లేదు. అయితే ఈ వచనం ప్రకారం మనకు అర్థమవుతుంది, దేవదూతల వలె దూతల వలె వాళ్ళు పెండ్లికి ఇయ్యబడరని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే వీరి వివాహం వీరికి వివాహం లేదని మనకి స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి మరలా ఆదికాండం ఆరవ అధ్యాయంలోనికి ఒకసారి వెళ్దాం. దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి వారందరిలో తమకు మనసు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకునిరి. దేవుని కుమారులంట నరుల యొక్క కుమార్తెలను చూసి వారికి చాలా చక్కగా బాగున్నారు, చూడడానికి చాలా అందంగా ఉన్నారు అని వారి మనసుకు వచ్చినట్లుగా వారికి ఎవరైతే ఇష్టమై ఉన్నారో ఆ స్త్రీలను వివాహం చేసుకునేవారట. ఇంతకీ దేవుని కుమారులు ఎవరని మనము తెలియపరచుకోవచ్చంటే, ఆనాడు బైబిల్ గ్రంథంలో ఆది కాండములో మరి ఈ యొక్క గ్రంథంలోనే ఆదాము అవ్వ ద్వారా పుట్టినటువంటి కుమారులు కయీను, హేబేలు. అయితే ఈ కయీను దేశదిమ్మరై తిరిగాడు. దేవునికి అర్పణ తెచ్చినప్పుడు దేవుడు దాన్ని అంగీకరించలేదు. హేబేలు శ్రేష్టమైన క్రొవ్వినటువంటి వాటిని దేవునికి శ్రేష్టమైనది ఇచ్చినప్పుడు దేవుడు హేబేలు యొక్క అర్పణ అంగీకరించాడు. కాబట్టి ఈ కయ్యూనికి కోపం వచ్చేసి హేబేలును చంపివేసిన తర్వాత హేబేలు యొక్క రక్తము నేల నుండి మొరపెట్టినప్పుడు దేవుడు కయ్యూనుతో మాట్లాడినప్పుడు మరి కయ్యూన్ని శపించినట్లుగా అతడు దేశదిమ్మర అయినట్లుగా ఇదంతా కూడా మనకు తెలిసినటువంటి వృత్తాంతమే. ఆ తర్వాత దేవుడు ఏమి చేశాడంటే మరలా ఆదాము హవ్వను కూడినప్పుడు దేవుడు గర్భాన్ని తెరిచినప్పుడు ఈ హేబేలునకు ప్రతిగా దేవుడు షేతునిచ్చాడట. ఈ షేతుకు పుట్టినటువంటి కుమారుడు ఏనోషు. ఈ ఏనోషు ద్వారా అసలు మొట్టమొదటిగా ప్రార్థన ఆరంభమైనది షేతు యొక్క సంతానం నుండి దేవుని యొక్క కుమారులని మనం చెప్పుకోవచ్చు. దేవుని కుమారులు ఉద్భవించారని, అనగా దేవునిలో ఉంటూ దేవుని యొక్క సన్నిధిలో ఎదుగుతూ ఆత్మీయతలో ప్రార్థనలో ఉన్నటువంటి బిడ్డలు దేవుని కుమారులు. ఈ కయ్యూని సంతతి అంతా కూడా నరుల కుమార్తెలని మనం చెప్పవచ్చు. ఈ షేతుకు పుట్టినటువంటి కుమారులు దేవుని కుమారులని బైబిల్ గ్రంథం మనకి తెలియపరుస్తుంది. కాబట్టి ఈ షేతుకు పుట్టినటువంటి కుమారులు ఒకసారి ఆ వచనం చదువుదాం. ఆదికాండము నాలుగవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. ఆదాము మరలా తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని కయీను చంపిన హేబెలునకు ప్రతిగా దేవుడు నాకు మరొక సంతానమును నియమించెననుకొని అతనికి షేతు అని పేరు పెట్టెను. మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను, అతనికి ఏనోషు అని పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది. కయీను సంతతి అంతా కూడా నిజముగా దేశదిమ్మరై దేవునికి వ్యతిరేకమైన దశలో నడిచారు. వీరందరినీ కూడా నరుల కుమార్తెలుగా మనము చెప్పుకొనవచ్చు. ఖచ్చితంగా వీరందరూ నరుల కుమార్తెలు. అలాగనే షేతుకు పుట్టినటువంటి వారి ద్వారా యెహోవా నామమున ప్రార్థన ఆరంభమైనది. అనగా దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థనలో ఎదుగుతున్నటువంటి కుటుంబము ఈ షేతు యొక్క సంతానమే దేవుని కుమారులని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇక్కడ మనము జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే దేవుని కుమారులు అనబడుతున్న ఈ షేతు యొక్క సంతానం నుండి వచ్చినటువంటి వారు ఈ నరుల కుమార్తెలు చూడడానికి చక్కగా ఉన్నారని దేవుణ్ణి ప్రక్కన పెట్టి నరుల కుమార్తెల వైపు వారి మనసును ఉంచినప్పుడు, దేవుని పనిని ప్రక్కన పెట్టి, దేవుణ్ణి ఆరాధించడం ప్రక్కన పెట్టి, దేవునిపై మనసుంచడం ప్రక్కన పెట్టి వీరు నరుల కుమార్తెల వైపు చూడడం, నరుల కుమార్తెలుగా ఉన్నటువంటి వారిని మనసుకు నచ్చినటువంటి స్త్రీలను వివాహం చేసుకోవడం మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్నటువంటి నీవు కూడా దేవునిలో ఎదుగుతూ దేవుని సన్నిధిలో ఆత్మీయంగా ఉన్నటువంటి నీవు నరుల కుమార్తెలు అనగా అన్యజాతికి సంబంధించినటువంటి వారు వారు నీ జీవితంలోనికి రావడానికి ఏమాత్రం వీల్లేదు. ఎందుకంటే నీవు చిన్నతనం నుంచి దేవుని యందు భయభక్తులు కలిగి ఆత్మీయతలో వర్ధిల్లి, నేను మరలా వివాహమైన తర్వాత నేను మార్చుకుంటానండి, తర్వాత నేను ఏదైనా చేస్తానని చెప్పి నీవు అనుకుంటే అదంతా కూడా వ్యర్థమే. ఎందుకంటే మహాజ్ఞాని అయినటువంటి సొలొమోనుకు తన తండ్రి చెప్తాడు, అయ్యా లోకులందరూ పోవలసిన మార్గమున నేను పోవచున్నాను, కానీ నీవు మాత్రము జ్ఞానం కలిగి నడుచుకో అని చెప్పినప్పుడు తన తండ్రి మాటను వినకుండా అతడు ఏమి చేశాడంటే దేవుని యొక్క మందిరాన్ని అయితే చక్కగానే కట్టి ఉన్నాడు, కానీ ఆ యొక్క సొలొమోను మహాజ్ఞాని అనబడ్డాడు. కానీ తన జీవితంలో అనేకమైనటువంటి అన్య జాతికి సంబంధించిన అన్యులను వివాహం చేసుకున్నప్పుడు వారి ద్వారా దేవతా స్తంభములను నిలవబెట్టవలసిన పరిస్థితి. నిజమే, భార్యగా ఉన్నటువంటి మాటలు వినకపోయినప్పుడు భర్తగా తన యొక్క బాధ్యతను నిర్వర్తించకపోతే అదంతా కూడా నష్టమే. వివాహం చేసుకొని ఆ బాధ పడడం కంటే కూడా దేవుని బిడ్డలను ఎరిగి దేవుని సన్నిధిలో ఆత్మీయంగా ఉన్నటువంటి కుటుంబాన్ని నీ యొక్క కుటుంబంగా చేర్చుకున్నట్లయితే ఎంత ధన్యకరము, నీ జీవితం అంతా చాలా బాగుంటుంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్నటువంటి నీలో నీ జీవితంలో ఒకవేళ లైఫ్ పార్ట్నర్ గురించి, నీ భాగస్వామిని గురించి నీవు ఆలోచన చేస్తున్నావేమో, కానీ చిన్నతనం నుంచి దేవునిలో ఎదిగినటువంటి నీవు నీ లైఫ్ పార్ట్నర్ కూడా అట్టి రీతిగా ఉన్నట్లయితే ఎంతో చక్కగా కుటుంబం ముందుకు కొనసాగుతుంది. కాబట్టి ఇక్కడ దేవుని కుమారులు నరుల కుమార్తెలతో వివాహం ఆడినప్పుడు దేవుని కోపము వారి మీద రగులుకున్నదంట. దేవుని మాటను వినకుండా, దేవునిపై వారి మనసును ఉంచకుండా నరుల కుమార్తెలు బాగున్నారని చెప్పి వారి వైపు వారి మనసును ఉంచి వారికి ఇష్టమైన స్త్రీలను వివాహం చేసుకున్నారు. కాబట్టి దేవుని కోపం వచ్చినప్పుడు ఆ యొక్క తరందరిలో కూడా దేవునికి నోవాహు కనిపించాడు. ఈ నోవాహు నిందారహితుడుగా దేవుని యొక్క కృప పొందినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. అయితే ఈ నోవాహును దేవుడు ఏర్పాటు చేసుకొని ఒక ఓడను నిర్మాణం చేయమని చెప్పి ఆ యొక్క కుటుంబ సభ్యులను, అంత మాత్రమే కాదు పశుపక్షాదులను జతలు జతలుగా అక్కడ ఉన్నటువంటి మృగములను, పక్షులను ప్రతీది కూడా దేవుడు ఆ ఓడలోనికి ప్రవేశింపచేశారు. అంటే వీరి పాపము చాలా ప్రబలిపోయినప్పుడు దేవునికే సంతాపము కలిగిందంటండి. దేవుడే హృదయంలో నొచ్చుకున్నాడంట, అయ్యో నేను ఎందుకు ఈ వీరిని తయారు చేశానని చెప్పి దేవుడే సంతాపము నొందినట్లుగా మనం చూస్తున్నాం. ఆ వచనం చదువుదాం. ఆదికాండము ఆరవ అధ్యాయము ఆరవ వచనం. తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపం నొంది తన హృదయములో నొచ్చుకొనెను. అప్పుడు యెహోవా, నేను సృజించిన నరులను, నరులతో కూడా జంతువులను, పురుగులను ఆకాశ పక్షాదులను భూమి మీద నుండకుండా తుడిచివేయుదును. ఏలయనగా నేను వారిని సృష్టించినందుకు సంతాపం నొంది ఉన్నాననెను. అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడాయెను. ఆమేన్. దేవుని ఉగ్రత, దేవుని కోపము వారి మీద రగులుకున్నదండి. ఇక ప్రచండ వర్షము చేత అంతా కూడా నాశనం చేయాలని దేవుడు అనుకున్నాడు. కానీ నోవాహు ద్వారా ఒక కుటుంబాన్ని రక్షించాడు. ఆ కుటుంబం ద్వారా దేవుడు ఇంకను సంతాన అభివృద్ధి కలుగజేసి ఎంతగానో దేవుని కృపచేత మనందరం కూడా ముందుకు కొనసాగుతున్నాం. కాబట్టి ఈ వీడియో ద్వారా మనకి అర్థమవుతుంది, దేవుని కుమారులు అనగా దేవుని దూతలు కాదు, కానీ షేతు నుండి వచ్చినటువంటి సంతానము వీరు దేవుని కుమారులు అనబడ్డారు. కయ్యూను నుండి వచ్చినటువంటి సంతానము నరుల కుమార్తెలు అనబడి ఉన్నారు. కాబట్టి ఇక్కడ మనకు ఒక డౌట్ వచ్చి ఉండవచ్చు, ఒకవేళ అన్నదమ్ముల పిల్లలను ఎందుకు చేసుకున్నారండి అనే ఆలోచన వస్తుంది. అప్పటి కాలంలో మరి ఎవరు లేరు కనుక అన్నదమ్ముల పిల్లలనే వివాహం చేసుకునేవారు. ఇప్పుడంటే మనకి ఆ వరుసలు వచ్చినాయి, బావ మరదలకి, లేకపోతే మామ మావయ్య గారికి కోడలికి, ఇలాగన ఈ యొక్క వరుసల ప్రకారం మనం నడుస్తాం. కానీ అప్పటి కాలంలో మొట్టమొదటిగా సృజించబడినటువంటి ఆ మనుషులలో అన్నదమ్ముల పిల్లలనే వారు వివాహం చేసుకున్నట్లుగా మనం గమనించవచ్చు. ఈ వీడియో ద్వారా మనకు అర్థమవుతుంది దేవుని కుమారులు అనగా నరుల కుమార్తెలు అనగా ఎవరు మనకు అర్థమైంది. కాబట్టి పొరపడవద్దు, ఎవరు కూడా దేవుని దూత నరుల కుమార్తెలతో వివాహం చేసుకొని వారు పరిశుద్ధతను కోల్పోయారని అనుకోవడానికి లేదు. దేవుని దూతలు పరిశుద్ధత కలిగి ఉంటారు, వారికి వివాహం అనేది లేదు. దేవుని స్తుతించడమే వారి పని అయి ఉన్నది. దేవుని కుమారులు అనగా షేతు సంతానమే అని మనకి స్పష్టంగా అర్థమవుతుంది కనుక దేవుని కృపను పొందుకుందాం. ఈ యొక్క వివరణ ద్వారా మీకు పూర్తిగా అర్థమవుతుందని ఆశిస్తున్నా. ఈ సమయంలో కన్నులు మూసుకోనండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడై ఉదయకాల సమయంలో నీవు మాట్లాడిన ప్రతి విధమైన మాటను బట్టి స్తోత్రాలయ్యా. దేవుని కుమారులు నరుల కుమార్తెలతో వివాహమై ఉన్నట్లుగా ప్రభా, వారి మనస్సుకు నచ్చినటువంటి స్త్రీలను వివాహం చేసుకున్నట్లుగా మేము చూస్తున్నాం ప్రభా. దేవుని కుమారులు అనగా ప్రభా షేతు వంశస్థులని నీవు మాట్లాడిన విధానానికి స్తోత్రాలు. దేవుని దూతలు కానే కాదని ప్రభా నీవు తెలియపరిచిన విధానానికి స్తోత్రాలు ప్రభా. ఇంకను తండ్రి ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి వారిలో వారి లైఫ్ పార్ట్నర్ గురించి, వారి జీవిత భాగస్వాముల గురించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో ప్రభా, వివాహం అన్ని విషయములలో ఘనమైనదని చెప్తున్నా ప్రభా. నీ చిత్తంలో ప్రభా, నీ ప్రణాళిక, నీ ఉద్దేశంలో ప్రభా శ్రేష్టమైన భాగస్వాములను మీరు అనుగ్రహింపచేయండి ప్రభా. చిన్నతనం నుంచి నీలో ఎదిగినటువంటి బిడ్డలు ఎటువంటి రాంగ్ మిస్టేక్ వారు తీసుకోకుండా ప్రభా, ఎటువంటి రాంగ్ డెసిషన్లోనికి వాళ్ళు వెళ్లకుండా నీ చిత్తమైతే నీకు ఇష్టమైతే ప్రభా నీ కృపచేత బిడ్డలను బలపరుస్తూ వారి జీవిత భాగస్వాములు కుటుంబం అంతా కూడా యెహోషువ వలె నేను నా ఇంటి వారిని యెహోవానే సేవించదమనే నిర్ణయం కలిగి ప్రభా నీ సన్నిధిలో ఆత్మీయతల వర్ధిల్లే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. అలాగనే ప్రభా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యములను దీర్ఘాయువును కలుగచేయండి.
యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.